ఎందుకు చిత్తు కాగితంతో సమానం. మనుధర్మంలో స్త్రీ దేవదాసీలంటే దేవుని భార్యలు, దేవుని భార్యలు, దేవుని భార్యలు అంటే వాళ్ళని ఆ దేవుడి పేరు చెప్పి ఎవరైనా అనుభవించవచ్చు. దేవుడికే సొంతం, దేవుడికే సొంతం. అంత తక్కువ చేయబడింది స్త్రీ, స్త్రీ, స్త్రీ. ఈ పురుషులు ఈ మనుధర్మంలో వీళ్ళు రాసుకున్న వీళ్ళ ధర్మశాస్త్రంలో స్త్రీని ఎందుకు అంత నీచంగా చూశారు, స్త్రీని ఎందుకు అంత తక్కువ చేశారు, స్త్రీని ఎందుకు అంత హేళన చేశారు, తక్కువ చేశారు, ఎందుకు పనికిరాని వస్తువుగా చేశారని ఎవరైనా క్వశ్చన్ చేయరా? చేయటానికి అవకాశం లేదా? దేవదాసీలుగా చేయబడి, దేవుని భార్యలుగా చేయబడి, ఆ దేవదాసి వ్యవస్థలో స్త్రీ నీచాతి నీచంగా, నీచాతి నీచంగా వ్యభిచారానికి గురైపోయింది. ప్రతి ఒక్క మగాడి.